జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాస్తుేవాయనమ మాగపురాణం పన్నెండవ అధ్యాయము పుణ్యక్షేత్రములలో మాఘస్నాన ఫలం గురించి తెలుసుకోబోతున్నాం అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఈ కైవిడీలకు వెళ్దామా మరి మాఘపురాణం పన్నెండవ అధ్యాయము పుణ్యక్షేత్రములలో మాఘ ఫలము ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను మాఘమాస ఫల మహిమను దిలీప మహారాజులకు వశిష్ఠుల వారు వివరించగా మహర్షి మీ కృప వలన అనేక వృత్తాంతములను తెలుసుకొని కృతార్థుడ నైతిని కానీ మరొక సంశయం నాకు కలదు అది ఏమనక మాఘమాసమందు ఏ ఏ తీర్థంలో దర్శించవలెనో సెలవిందని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనేను ఓ దిలీప మహారాజా మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి కలవారులకు ముఖ్యమగు మహిమ గురించి వివరించను శ్రద్ధగా ఆలకింపు అని అనెను మాఘమాసంలో నదీ స్నానం ముఖ్యమైనది మాఘస్నానము చేయక తీర్థములు సేవించిన చాలునని అనుకొనుట అవివేకం ఎందుకు అనగా మాఘమాసంలో ఏ నదిలోనూ నీరైన గంగ నీటితో సమానము అందుచేత మాఘమాసంలో నదీ స్నానం సర్వపాపహరమైనది ఆవశ్యకమైనది కూడాను ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం ఈ భరతఖండంలో అతి ప్రధానమైన గంగా నది సముద్రంలో కలిగి చోట మాఘస్నానం ఆచరించిన ఏడు జన్మములలోని పాపములు సహితం హరించును మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు మహేశ్వర మహేశ్వరాలయములు మొదలగు మూడు వందల అరవై పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలం కలుగుటయేగాక మరల జన్మ అనేది కలగదు ఇక త్రయంబకమను ఒక ముఖ్యమైన క్షేత్రం కలదు అది పడమటి కనమల దగ్గర ఉన్నది అచటనే పవిత్ర గోదావరి నది జన్మించినది గౌతముడు తన గోహత్య దోషమును పోగొట్టుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసే గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపజేసినాడు అదీనోగాక మాఘమాసంలో యందు స్నానం చేసిన ఎడల సకల పాపములు తక్షణం హరించి కాక ఇహమందు పరమందు సుఖపడదు గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధ ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వమును చాటుచున్నవి అటులనే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంగా వెలిసి ఉన్నాడు దానికి ఆవలగా ప్రభావం అను క్షేత్రం కలదు ఆ క్షేత్రం బ్రహ్మహత్య మహాపాపములను సహితం పోగొట్టగలదు అందుకొక ఇతివృత్తము కలదు సావధానుడవై ఆలకింపు విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి ఐదేసి తలలు ఉండేవి ఈశ్వరునకు పంచవ్రక్తుడు త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా బ్రహ్మదేవుడు నాకు ఐదు తలలున్నవి నేనే గొప్పవాడని అనగా నాకు ఐదు వలలున్నవి నేనే గొప్పవాడినని శివుడు వాదించా ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలి వాన వలె వారిద్దరి మధ్య కలహము పెద్దదయ్యను కడకు ఇద్దరు యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికి వేశను వెంటనే శివునకు బ్రహ్మహత్య పాతకము చుట్టుకున్నది శివుడు భయపడి నరికివేసిన బ్రహ్మతలను చేతితో పట్టుకొని ముల్లోకాలు తిరుగుతుండగా క్రమముగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయినది ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచు భూలోకానికి వచ్చాడు ఈశ్వరుడు అందమైన అందమైనవాడు అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాం దేహి అని అనగా గృహిణులు భిక్ష పట్టుకొని గుమ్మం కడకు రాగా శివుని మోహనాకారమును చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండ్రి ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతనికి పురుషత్వము నహించుగాక అని క్షపించను ఈశ్వరుడు చేయినది లేక జారి కింద పడిపోయిన ఆ లింగము నుందే ఐక్యమైపోయినాడు అటులా లింగాకారంగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునా అన్నట్లు భయంకరంగా నుండెను అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగక్షేత్రం వచ్చిపోయి అచట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములు పోయి ఆ విధంగా భూలోకమునకు వచ్చిన శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించుచు శివ సాన్నిధ్యము పొందగలుగుచున్నారు మాఘపురాణం పన్నెండవ అధ్యాయము సమాప్తము ఓం నమ శివాయ జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాసువాయ నమ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్